వద్దు, నాకేం అక్కర్లేదు.
Kanakamma షూటింగ్ జరుగుతుంది ఇక్కడ.
ఇక్కడ షూటింగ్ జరుగుతుంది. అవకాశం కోసం వచ్చిందండి.
ఏది మన వాళ్ళు లేరు.
కానీ ఈ లక్ష్మి
షూటింగ్ జరుగుతుంది కానీ జనాలు లేరేంది షూటింగ్లో?
ఇవ్వమన్నారండి షూటింగ్, కానీ అందుకే
ఆడి ఏజెంట్.
షూటింగ్ ఇవ్వమన్నారు. ఈయన పాపం ఇలా షూటింగ్ పార్క్ లాగా అమ్మ ఇలా ఉన్నారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఏ సినిమా అంటారు అమ్మాయి? అమ్మ నేను చూసి నవ్వుతున్నారమ్మా, పక్క పక్క
ఏం సినిమా జరుగుతుంది అడగలేదేంది నువ్వు?
ఏమో
పక్క పక్క నవ్వుతున్నారమ్మా. నేను చూసి
చిన్న మనిషి మన ఏజెంటే కదండి మాట్లాడాను.
అమ్మ అక్కడికి వెళ్ళి మజ్జిగ చిలక కొట్టి పోస్తున్నారు.
కొన్నాళ్ళు చేసి వాడు తీసేసారు ఆఫీస్లో, క్యాష్ దగ్గర ఉండేవాడు.
అమ్మ ఈ పార్కులో చిన్న చిన్న పిల్లలు వచ్చి లవ్ చేసుకుంటారు, వాళ్ళకి ఏం చెప్తాము?
రాజు నువ్వే 3 సెటప్లు, ఇంకా నేను ఏమంటాను చెప్పు.
అమ్మమ్మ అతని హీరో, సినిమా హీరో అతను కదా, తమిళ సినిమా
అది యాక్టింగ్ చేస్తాను చూడాడా, అదిగో
ఆడు హీరో ఎంత అందంగా ఉన్నాడు చూడు, నేనే అందంగా ఉన్నాను.
హీరో అంట.
కొత్త వాళ్ళ సినిమా.
కొత్తది షార్ట్ ఫిల్మ్. మంచి సినిమాలు ఎప్పుడూ కూడా కృష్ణకాంత్ పార్క్లో చేయడు, షార్ట్ ఫిల్మ్లో చేస్తారు పిచ్చుడా.
వాళ్ళు వచ్చి కొడతారు మనల్ని,
మరి కొట్టడం ఏంటి ఉన్నమాట చెప్పాను.
కొడతారు.
ఎందుకనక నువ్వు
నోరు కొంచెం భద్రం పెట్టుకో,
మంత్రం ఏం కాదు, ఉన్నమాట అది.
నోరు భద్రం బిడ్డ.
మంచోళ్ళు కోట్ల మీద ఉన్న వాళ్ళు ఇక్కడ తీరు ఎవరోని, నీలాంటి వాళ్ళు బుడబుక్కలోళ్ళు తీస్తారు.
అమ్మ రీల్స్ సాంగ్
పొద్దున్నే వచ్చి నువ్వు వాకింగ్లు జాగింగ్లు చేయొచ్చాడా కా?
ఆ పని చెయ్యి మరి, పొల్లు తీస్తావు ఎందుకు నువ్వు డ్యాన్సులు ఊసిపోక.
అమ్మ వెళ్ళి అమ్మ చూసొద్దామా ఎవరు ఎవరు హీరో
పిచ్చోడాడు ఎలా ఉన్నారు చూసావా, నీకంటే నువ్వే బాగున్నావు కొంచెం.
హీరో నచ్చలా కనకమ్మకి.
చూసొద్దాం పామ్మ.
వెళ్ళు
కెమెరా చూడు ఎట్లా పెట్టారు, భలే పెట్టారు.
ఎడారిలో కోయిలా ఏదే నీ బాట, తుఫానులో దీపమై మిగిలావి పూట,
ఎట్టాడికి
కూర్చోచ్చు.
కూర్చోడమేనా, ఇంకా వాకింగ్ చేయవా?
కన్ను
ఇంకెందుకు ఇప్పుడు అవుతుందో
ఇలా అయిపోయింది అమ్మ పరిస్థితి, చాలా బాధాకరంగా.
ఎవరో పెట్టుకున్నారు మీరా?
ఆల్రెడీ బుకింగ్ ఆ సీటు, బుకింగ్ సీట్లో నువ్వెందుకు కూర్చుంటున్నావు?
వేరే వాళ్ళ సీట్లో కూర్చోదాము.
బుకింగ్ సీట్ అయితే ఆవిడ అక్కడ కూర్చున్నారు కదా. మరి 2 బుకింగ్లు ఉంటాయా? ఒకటే.
అమ్మాయి పిల్లలు ఆడుకునే షూట్ అది అవునంట. మరి మనక మనం అడుగుదాం పా అమ్మ ఏమైనా అవకాశం,
వెళ్ళి అడిగిరా అప్పుడు వద్దాం.
మనం కూడా అట్లా ఎగురుదాం పా పోయి. ఏం సినిమాని అమ్మాయి షార్ట్ ఫిల్మ్ సినిమానమ్మా
ఒరే పిచ్చోడా, చిన్నవి చిన్న చిన్న మూవీలు అవి.
అడుగుదాం పా అమ్మ, అడుగుదాం పా అమ్మ అవకాశం. నాకన్నా అడుగుదురా. మా బాబు చిన్న అబ్బాయి ఉన్నాడు, ఈ అబ్బాయి
45?
ముడ్డి కింద 12 సంవత్సరాలు ఉన్నాయి మా అబ్బాయికి.
ఆ అబ్బాయికి ఏదైనా హెల్ప్ చేయండి. చిన్నది.
నీకు వెంటనే అవకాశం ఇస్తారు వాళ్ళు చూస్తే.
ఏ
అవును, చూస్తే ఇప్పుడు ఇస్తారు నిమిషంలో. నువ్వు అట్లా ఒక స్టైల్గా నడవమ్మ అంటారు అంతే. అనుకోకుండా నువ్వు పెద్ద సినిమాకు నువ్వు హీరోయిన్, ఇప్పుడు హీరోయిన్ అడుగుతారు వాళ్ళు.
ఏమండి నేను ఫ్రీగా చేస్తానండి అను.
అమ్మ నిన్ను హీరోయిన్ చేస్తారంటే ఇప్పుడు.
నాకు వద్దమ్మా, నాకు యూట్యూబ్ చాలు, నల్లోడు చాలు.
ఇప్పుడు హీరో అవుతావు అమ్మ నువ్వు.
నల్లోడు భలే దొరికాడు మనకి. షూటింగ్లు 3 నెలల నుంచి బయటకు వెళ్ళటం అసలు.
కాదమ్మా, ఇప్పుడు హీరోయిన్ అవుతావు అమ్మ నువ్వు.
అలా చూడమ్మా ఒక్కసారి. అవసరమా అమ్మా?
పిట్టంట.
అవసరమా? పిట్ట, గెద్దకు పిట్ట,
గద్దని
కోడి పిల్లని ఎత్తుకుపోతుంది గెద్ద.
పాపం కదా మరి ఘోరంగా. గిట్ల జంట గిట్ల తయారైందమ్మా.
ఏం చూద్దాం, ఉండేది బొక్కే కదా, చూసుకుంటున్నారు అంతే.
ఘోరం అసలు. ఇలా పిల్లగంట ఉంది.
వాళ్ళకి తృప్తి కూడా ఉండదు తెలుసా, తృప్తి కూడా ఉండదు వాళ్ళకి. అయ్యి ఎంత రాజు?
ఇంకోటి కావాలా? తీసుకున్నారు పని.
బాగుంది
రూ. 10
అంతే.
అంతే. మీ ఇంటి దగ్గర ఉన్నాయి కదా షాప్‌లో.
అయ్యా ఇంత ఇంత
కిరాణా షాప్‌లో. హ్మ్.
ఇవి బాగున్నాయి కొన్ని ఎక్కువ
ఇవి బాగుంది, ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
మీ ఇద్దరు అన్ని పెట్టాను, ఇందా అనేసి తింటున్నా. ఇంకోటి తీసుకో.
తీసుకుంటా పని. షుగర్ గురించి చూపిస్తా పని నీకు. ఇంకేడో ఇప్పుడు ఇప్పుడు చూడొద్దేమో, పొద్దున చూపించాలి షుగర్.
తిన్నాను కదా మొన్న, అలాగే తీసుకొచ్చాడు తెచ్చా లేడు. అక్క ఏం చేస్తున్నావు అక్క, ఏం దశ మారింది అక్క నీకు, ఎదవలందరూ కొట్టుకున్న వాళ్ళు కొట్టేసుకున్నారు, నీ దశ దేవుడు ఉన్నాడు, బంగారం అక్క నీ జతకు మారిపోయింది అక్క, రేపు వస్తున్నానక్క, తమ్ముడు ఎప్పుడు వస్తున్నావు తమ్ముడు అన్నాను.
అవును మరి అది ఫ్రిడ్జ్ ఇప్పించడము అవన్నీ వెండివి తెలుసా అమ్మ.
ఎన్ని బాధలు పడ్డానో తెలుసా
మేము ఒకప్పుడు తిండికి లేక మా భార్య తెలుసా కాళ్ళ గొంతుల పుస్తలు అమ్ముకున్నాం, ఈ మెట్టలు అమ్ముకున్నాం తెలుసా మేము.
నేను. ఇంకా నేను ఎన్నో పడ్డాను. నేను ఎవరికైనా చెప్పానా?
కాళ్ళ
మళ్ళీ
<chuckles>
మెట్టలు మా భార్య ఇట్లా కాళ్ళ మెట్టలు తీసించే సజిత్ ప్రామిస్
నువ్వు నాకే చెబుతున్నావు.
హ్మ్.
నా నా నా
అబద్ధం.
హ్మ్.
కష్టాలకు నీ కష్టం ఇంతే.
ఫుడ్కి లేక, పిల్లలకి ఫుడ్కి లేక అమ్ముకొని తెచ్చుకొని తిన్న రోజులు ఉన్నాయి.
ఇప్పుడు బాగున్నావా లేదా? అలాగే దేవుడు ఒక పట్టు కష్టం పెడతాడు, పట్టు సుఖం పెడతాడు. తెలుస్తుందా? కష్టం పడ్డదని ఏడు చేసి, సుఖం పడ్డదని గొడ్లిప్పి చూపించేసి అలా తప్పది. కష్టపడ్డా నెమ్మదిగా వెళ్ళడం, సుఖపడ్డా సంతోషంగా నడవడం. అది
కానీ రాకేష్ మాస్టర్ వైఫ్కి ఏముంది ఏం లేదా అంటారా అని నువ్వు ఇప్పుడు ఇంటి నిండా తిండి ఉంది నీకు.
రాకేష్ మాస్టర్ భార్య అన్నావనుకో జాగ్రత్త, సంచి దూరి పెడతాను, అది పట్టుకొచ్చి దీంట్లో.
పడుతుందా అట్లా?
ఎంత పట్టదు?
పట్టదు.
Original ఎంత ఉంటుందండి? ఇంతే కదా, తయారయ్యాకనే ఇంత ఉంటుంది. Original ఇంతే. దాన్ని నీళ్ళు అంటే పోతారు పోసం. అది దొంగ నువ్వు అంటారు దాన్ని.
ఇంకా మా సాయిది చెప్పక్కర్లేదు.
యాక్షన్ అంటే బ్యాక్గ్రౌండ్ యాక్షన్ అంట.
ఇది చెవులు గొడవ.
బ్యాక్‌గ్రౌండ్‌లో ఉన్నాం మనం, నడు ఈడ నుంచి. మనం అడ్డున్నాం వాళ్ళకి.
లేదు, ఒకసారి కెమెరా లేకుండా బంద్ చేసి పోయి ఒకసారి చూసొద్దాం.
ఏమో చూసొద్దాం పా షూటింగ్.
అమ్మ నడు బయటకు అంటారు. ఆ మాట
ఎందుకంటారు?
ఆ!
అవసరమా?
ఆ హీరోని చూసొద్దాం పా అమ్మ.
చూడడంలో తప్పేం లేదు.
ఉందండి.
ఒక 2 మినిట్స్ ఆగు చూద్దాం.
కొత్తోళ్ళం
ఇంకోసారి ఇంకో వీడియో తీయకు రాజు.
తీయను కానీ చూసొద్దాం పా అంతే. ఆడ కెమెరాలు తీస్తే వాళ్ళు ఊరుకుంటారా? లక్షల కోట్లు ఖర్చు పెట్టుకుంటాను.
ఏమోనమ్మా అంత కొట్లాడించేసుకున్నారు, ఏం చేస్తారో తెలియదు.
చేస్తారు ఊపుకున్నప్పుడు ఆ పొట్ట ఏం అడ్డం రాదు.
అబ్బే అక్కడ బలకట్టు ఉన్నది, నా ఈ నప్పది అడ్డు రాదంటే కుదరదు.
పొట్ట ఏం అడ్డం రాదు ఊపుకున్నప్పుడు. ఆ ఊపిరి
యాక్షన్‌లో దిగిపోయినరు ఆళ్ళు.
యాక్షన్లు అన్నీ పోతాయి.
డైలాగులు చెప్తుంటారాడ.
ఇక్కడ సాంగ్లు కూడా చేసుకోవచ్చు మంచిగా.
ఇవి మనం కూడా నానబెట్టుకోవచ్చు తెచ్చుకుని.
కనిపెట్టుకోవచ్చు. పెసళ్ళు తెచ్చుకొని.
కాదు, మీ సాంగ్ రెడీ అయింది కదా, మీ సాంగ్ మాకన్నీ మేమన్నా చేసుకుంటాము మా
పల్లీలు
నే ఎందుకు చేయను నేను సాంగు?
ఛానల్కి.
భలే ఉన్నావు నువ్వు. <chuckles>
నిన్ను పెడితే పాటు హీరోకి దాంట్లో
లేదు, చేసుకుంటా నేను సాంగు.
ఇందా
నా ఛానల్కి నిన్నే హీరోని పెడతా, హీరోని తీసుకొచ్చి పెడతా, నేను చేస్తా పట్టు అనమ్మా. నా సాంగ్ మరి ఎప్పుడు చేస్తావు?
చేస్తా ఇంకొక 15, 20 రోజులు.
కట్టేయండి ఇంక చాలు. మీరు పెట్టిన మేతకు అడుగు సరిపోయింది కానీ టికెట్ కింద కట్టేయండి.
హాయ్ అండి, బాయ్ అండి అను.
నువ్వు ఆబక్కలేదు నువ్వు.
హాయ్ అండి బాయ్ అండి నన్ను ఆమె.
హాయ్ అండి, బాయ్ అండి అను.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
చూడండి గైస్, 59 పార్క్ వస్తున్నాం ఇక్కడ మన
కట్టుకోడు అంటారు అందుకే అంటే ఏంటి మొఖం మళ్ళీ బ్లాక్ వచ్చేసింది.
పక్కకు రా అమ్మా, సైడ్ రా.
సైడ్ అంటే సైడ్ వెళ్ళిపోమంటారు,
నేను చెప్పాను, నేను
సైడ్ రా, రా పక్కకు రా.
పక్కకి సైడ్ వెళ్ళిపోమంటున్నారు.
అక్కడ షూట్ జరుగుతుందండి, నేను వద్దు అని చెప్పాను.
దా పక్కకు రా.
వెళ్ళిపోమంటున్నారు. ఇక్కడ గెట్ అవుట్ అంటున్నారు. గెట్ అవుట్ అంటే వెళ్ళిపోతుంది, చిన్న మకం చేసుకుని వెళ్ళిపోతుంది.
మంచినీళ్ళు
వాటర్ ఆడ తాగుదు, వాళ్ళ దగ్గర ఉంటాయి.
కొంచెమే ఉన్నాయి, మంచిగా తాగమంటారా?
ప్రొడ్యూసర్ ఆడ ప్రొడక్షన్ వాళ్ళు ఉంటే పోరు.
నీకు భలే దొరుకుతాయి చూడు అన్నీ కరెక్ట్ టైంకి.
నాకు వాటర్ ఎక్కువ కావాలమ్మా, అందుకే నేను వాటర్ బాటిల్ తీసుకోమని చెప్పాను.
ఆడ షాపులు బంద్ ఉన్నాయి. అమ్మ నీకోసం వాటర్ తీసుకోలేము అమ్మ, మేము వాటర్ కూడా కొనేయలేని దుస్థితిలో ఉన్నాను అమ్మ. నేనేమన్నా నీకు ఎందుకమ్మా అట్లా చేస్తావు?
ఈసారి రాజు నాకు ఇలాంటి బాటిల్ ఒకటి కొనిపెట్టు, నీ చేతి ఎప్పుడు రాజు రాజు అని తాగుతాను.
నిజమా?
ఓ బాటిల్ కొనిపెట్టమ్మా
సరే, నాకు అట్లా ఆడితే గిఫ్ట్ ఇచ్చినారు, హాస్పిటల్ ఓపెన్ చేయలే.
తెచ్చి. స్వెటర్ ఇస్తానన్నా, స్వెటరు
ఇంటికి అడిగినప్పుడు గుర్తు చేయవు.
నాకు ఏం గుర్తుంటుందమ్మా, నాకు అసలు నాకు వయసు అయిపోయింది, 80 సంవత్సరాల్లో నాకు ఏం గుర్తుంటుంది?
కాదు, వీడియో లేదు కానీ మరి చూస్తున్నాను.